నమస్తే, YR5 news కి స్వాగతం.
ఈరోజు పార్థసారథి గారు కూడా ఏవైతే ఈ మధ్యాహ్న భోజనం కానీ, స్టోర్ డీలర్స్ విషయంలో కానీ కార్యకర్తలు ఫోర్స్ ఉంటుంది, ప్రతి నాయకుడు ఉంటుంది, నాకు కూడా ఉంది ఫోర్స్, లేదని కాదు. అయితే అక్కడ ఉండే ఈ సిచ్యువేషన్ బట్టి మీనాక్షి నాయుడు గారికి సింహభాగం ఇవ్వడం జరిగింది. అత్యధిక భాగము మీనాక్షి నాయుడికి ఇవ్వడం జరిగింది. గత 2 నెలల నుంచి ప్రతిపాదనలు పంపించమంటే ప్రతిపాదనలు రాక అది 2 నెలల నుంచి పెండింగ్ పెట్టుకుంటుంటే కార్యకర్తలు ప్రెజర్ ఎక్కువైపోయి పార్థసారథి గారికి కొంతవరకు ఇవ్వడం జరిగింది. అందులో అందరికీ ఇచ్చారు, బీజేపీ పార్టీకి ఇచ్చారు, జనసేన పార్టీకి ఇచ్చారు, తెలుగుదేశంలో ఉండే ఎవరైతే సపరేట్గా ఉన్నారో వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఆయనకి అది మాకు రాలేదు అని చెప్పడం సమంజసం కాదు. మీ సింహభాగం ఉంది, మీరు ఎవరికైతే ఈ దలుచుకున్నారో మీరు ఎమ్మెల్యేకు లిస్ట్ పంపించండి. పంపిస్తే తప్పకుండా శాసనసభ్యులు పరిశీలన చేసి మీ విషయంలో కించపరచకుండా మీకు తగిన న్యాయం ఎమ్మెల్యే దగ్గర నుంచి జరుగుతుంది. అంతేగాని మనము బహిరంగంగా మాట్లాడుకొని ప్రజల్లో లేనిపోని కన్ఫ్యూజ్ తీసుకురావడం మంచి సాంప్రదాయం కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చేసినా పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ వాళ్ళు అందరినీ కూర్చొని చేస్తున్నారు. ఇప్పుడు ఆయనే చంద్రబాబు గారు చెప్పారు, ఎక్కడైతే ఎమ్మెల్యే ఉంటే 50% వాళ్ళకి ఇవ్వండి, మిగతా 50%లో జనసేన, తెలుగుదేశం తీసుకోవాలని చెప్పి వాళ్ళ నాయకుడే చెప్పడం జరిగింది, చంద్రబాబు గారు జాతీయ అధ్యక్షుడైన. మరి ఈరోజు ఆ కన్ఫ్యూజ్ ఎందుకు? కేవలం కార్యకర్తలు ఒత్తిడి తీసుకొచ్చేంత మాత్రం మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. మీరు సుదీర్ఘంగా అనుభవం అయిన నాయకులు, 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ప్రజలకు ఎన్నో సేవలు చేసినారు, ఎంతో అందుబాటులో ఉండి కార్యక్రమం చేస్తున్నారు. కొద్దిగా ఓపిక పెట్టుకుని ఇవన్నీ బజార్లో ఈడ్చే బదులు ఇలాంటి కార్యక్రమం చేయకుండా ముందుకు పోతాం. ఇంకా చాలా సంవత్సరాలు టైం ఉంది, అభివృద్ధి చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి, అలాగే నామినేట్ పోస్టులు ఉన్నాయి, అలాగే మిగతా కార్యక్రమాలు ఉన్నాయి. అన్నీ ఎన్డీఏ గ్రూప్లో కూర్చొని డిస్కస్ చేస్తాం మనం ఏం కావాలనేది, ఏం అభివృద్ధి జరగాల ఈ ఆదోని కంటే ఎన్డీఏ గ్రూప్లో డిస్కస్ చేస్తే జరుగుతుంది. అంతేగాని మేము అనుకుందే జరగాల అనేది మాత్రం చాలా విచిత్రమైన విషయం ఇది. ఆయన నా మిత్రుడు, సీనియర్ నాయకుడు, తొందరపడినాడేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎమ్మెల్యే గారు కూడా పక్కదారి పోరు. ఇప్పుడు మా బీజేపీలోనే కూడా కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు మేము కూడా కొంతమంది రికమెండ్ చేశాం బీజేపీ కొన్ని విషయాలు. ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది నాకు, ఏమని పొరపాటు జరిగింది జైన్ గారు పెద్ద ఆయన, మీరు ఏమనుకోద్దండి, వచ్చే సంవత్సరము మీకు సముచిత స్థానం మీకు ఇస్తామని చెప్పడం. సో దానికి మేము సంతృప్తి చెంది మా పార్టీలో ఎందుకు ఏ కార్యకర్తకి ఇచ్చినా నా పిల్లలే వాళ్ళు, వాళ్ళు మేము దూరం చేసుకోము. మా పార్టీలో అలాంటిది లేదు, ఎవరికి ఇచ్చినా ఒకటే, అందరూ కలిసి పనిచేస్తాం. కనుక ఇలాంటివి ముందుకు ఇలాంటివి రాకుండా చేయాలి. మీరు వైఎస్ఆర్ ప్రభుత్వం పైన ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు, డబ్బులు వచ్చినారా లేదా అని? మీరు డైరెక్ట్గా మీరు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టుకొని తీసుకొని వచ్చిందా లేదా అనేది తీసుకొని ఎన్డీఏ గ్రూప్లో డిస్కస్ చేయొచ్చు కదా. ఇన్ని కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినారా లేదా అనేది డిస్కస్ చేయాలి. ఇంకా ప్రధానమైన సమస్యలు చాలా ఉన్నాయి ఆదోనిలో. మనం ఎన్డీఏ గ్రూప్కి మన ముఖాలు చూసుకొని మన బాధ్యత చూసుకొని ఆదోనిలో 28 రోజులు ఒక ఎమ్మెల్యే అయినారంటే దానికి కారణము మీనాక్షి నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అటు జనసేన నాయకులు, ఇటు బీజేపీ నాయకులు కృషి చేయడం వల్లనే ఆయన 28 రోజులు ఎమ్మెల్యే కావడం జరిగింది. 28 రోజులు ఎమ్మెల్యే అయిన వారికి అందరి మెంటాలిటీ ఒకటే రకంగా ఉంటుందా, అందరినీ అవగాహన చేసుకోవడానికి మనం పడుతుంది కనుక మనం ఎన్డీఏ గ్రూప్లో కూర్చొని డిస్కస్ చేస్తామని చెప్పి నా మనవి. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన నాయకుల్ని ఎందుకు చేర్చుకుంటున్నారంటే మా పార్టీ మీరే చెప్తున్నారు మీకు బలం తక్కువ ఉంది అన్నప్పుడు మా బలం పెంచుకోవడానికి మేము కృషి చేస్తున్నాము. వైఎస్ఆర్ నుంచి కాదు ఎవరు వచ్చినా మా పార్టీలో మేము చేర్చుకొని మా ఐడెంటిటీ కోసం మేము పోరాడతాం. అంతేగాని మిమ్మల్ని కించపరచాలని చెప్పి విషయం ఎక్కడ కూడా లేదు. రేపు పొద్దున మీరు ఎన్డీఏ గ్రూప్ పెట్టండి మీటింగ్, అక్కడ అన్ని డిస్కస్ చేస్తాం. మీకు సంతృప్తికరమైన సమాధానం మా ఎమ్మెల్యే నుంచి వస్తుంది. కనుక మీరు దీన్ని ఇక్కడికే మనము మిత్రంగా ఉండి ఎన్డీఏ గ్రూప్ ముందుకు పోవాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.